ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏంటంటే మనం Vivo Y300 మొబైల్ని ఒకటి మనం మన ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ ఫాలోవర్స్కి ఒకటి మనం ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాం. సో ఎవరైతే మన ఫేస్బుక్ పేజ్లో యాక్టివ్గా ఉంటూ ఎవరైతే మనకి సపోర్ట్ చేస్తున్నారో ఒక ఫాలోవర్కి అయితే ఒక మొబైల్ ఫ్రీగా ఇస్తాం. సో ఆ ఫాలోవర్ ఎవరు? మీరు కావచ్చేమో, మీరే కావచ్చు, మీరే కావచ్చు, చెప్పలేం, ఎవరైనా చెప్పలేం. నెక్స్ట్ మంత్ 22వ తారీఖు అయితే మా ఫేస్బుక్ పేజ్లో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ ఉంటాయో వాళ్ళకి ఈ మొబైల్ అయితే ఫ్రీగా ఇస్తా. సో పాయింట్స్ ఎలా వస్తాయి ఏంటని నన్ను చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఎవరు ఎక్కువ యాక్టివ్గా ఉంటూ కామెంట్స్ చేస్తూ అండ్ దాంతోపాటు ఏంటి షేర్ చేస్తూ ఎవరైతే మన దీన్ని వీడియోలు చూస్తున్నారో వాళ్ళకి పాయింట్స్ వస్తాయి. సో అంతేగాని నేను చాలా చూస్తున్నా, మీ ఇవన్నీ చూస్తున్నా, నాకు మొబైల్ ఫ్రీగా ఇవ్వండి అని అంటే నేనైతే ఏం చేయలేను. మీరు ఎవరైతే ఎక్కువ యాక్టివ్గా ఉంటూ అండ్ ఎవరైతే మన పేజ్ని ఫాలో చేస్తున్నారో వాళ్ళకి మాత్రం మీరు చెప్పకపోయినా మొబైల్ అయితే వస్తుంది. సో అట్లాంటి వాళ్ళని మనం ఫోన్ చేసి పిలిపించి ఇస్తాం. సో అది తిరుమల రావు కావచ్చు, అండ్ హుసేన్ వలీ కావచ్చు, లేదంటే బోయా ముక్కన్న కావచ్చు, అండ్ లేదంటే అనిల్ కుమార్ గారు కావచ్చు, శాండీ కావచ్చు, లవ్లీ రాజేష్ కావచ్చు, గౌడ్ గారి అబ్బాయి యాంగ్రీ బాయ్, ఎవరైనా కావచ్చు. వీళ్ళే కావాలని రూల్ అయితే లేదు. సో అర్థమైంది అనుకుంటా నేను చెప్పేది క్లియర్గా, స్పష్టంగా, క్లారిటీగా కూడా చెప్తాను 100%. ఇంకొకటి ఏంటంటే, సో నేనైతే క్లారిటీగా ఆఫర్స్ పెడతా ఉన్నాం. మనది ఒకటి ఎలక్ట్రానిక్ స్టోర్ స్టార్ట్ అవుతుంది. ఎలక్ట్రానిక్ స్టోర్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా మనమైతే కొన్ని ఆఫర్లు పెడుతున్నాం. రోజుకు ఒక ఆఫర్ ఉంటుంది, రోజుకు ఒక బ్రాండ్ వేసి, రోజుకు ఒక మంచం అయితే ఆఫర్ పెడతా. రేపు మంచం ఆఫర్ పెడతా. సో 10,000 రూపాయలకి సింగిల్ కాట్, 10,000 రూపాయలకి సింగిల్ కాట్ మంచం అండి. రేపు ఆఫర్ స్టార్ట్ అవుతుంది. రేపు ఫొటోస్తో సహా మీకు పెడతా. సో చెక్ చేసుకోండి. 10,000 రూపాయలకే సింగిల్ కాట్ మంచం. సో మొబైల్ మనది ఎలక్ట్రానిక్ స్టోర్ స్టార్ట్ అయ్యేదాకా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క ఆఫర్ అయితే మీకు కంటిన్యూగా ఉంటాయి. సో ఈ రోజు ఈ ఆఫర్ లేదు, ఈ రోజు ఈ ఆఫర్ రాదు అని చెప్పడానికి అయితే ఉండదు. ప్రతి ఒక్క రోజు అయితే ఆఫర్ ఉంటుంది. సో మీరు కరెక్ట్ క్లారిటీగా చూసుకోండి. సింగిల్ కార్డ్ మంచం విత్ డిజైన్తో సహా పెడతా. 10,000 రూపాయలకి సింగిల్ కార్డ్ మంచం. అది 4x6, 6x6 అయితే 12,000 రూపాయలకి.
6x6 12,000 రూపాయలకి. మామూలుగా ఉండదు, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్తో సహా ఫోటోతో సహా పెడతా. అండ్ ఈరోజు ఆఫర్ ఒకటి ఉంది, LG 1.5 ton 5 star AC కొన్న వాళ్ళకి ఒక సోఫా సెట్ ఫ్రీగా ఇస్తున్నా, 3 సీటర్ సోఫా సెట్. సో మీరు మార్కెట్లో ప్రైస్ విషయానికి వస్తే LG 1.5 ton 5 star వచ్చేసరికి ఎంత ఉంటుందో మీకు ఐడియా ఉంది. ఎందుకంటే ఆన్లైన్ చూస్తున్నాం, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తున్నాం, అమెజాన్ ఓపెన్ చేయండి, ఏదైనా ఓపెన్ చేయండి, మీకు నచ్చిన సైట్ ఓపెన్ చేయండి. ఆ సైట్లో మీకు ఏ ప్రైస్ అయితే దొరుకుతుందో, మీరు క్రెడిట్ కార్డ్ ఆఫర్ పెడితే ఏ ప్రైస్కి అయితే దొరుకుతుందో అదే ప్రైస్ కంటే తక్కువ రేటుకి మనం ఇస్తున్నాం, అదే ప్రైస్ కంటే తక్కువ రేటుకి. దాంతోపాటు మనం ఒక సోఫా సెట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఇంకోటి చెప్తున్నా వినండి, ఎండాకాలం స్టార్ట్ అయితే కంపెనీ కూడా ఈ రేటుకి ఈ ప్రైస్కి నాకు కూడా సపోర్ట్ చేయలేదు అండ్ నేను కూడా ఇవ్వలేను ఆ ప్రైస్. ఎందుకంటే ఆ రోజు స్టాక్ దొరకడమే కష్టంగా ఉంటుంది. ఈ రోజు స్టాక్ ఉంది, మనం తీసుకోలేకపోతే అంటే మనం వేస్ట్. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నా, ఆలోచించుకోండి ఒక్కసారి అయితే. మీకు అవకాశం ఉన్నప్పుడే ప్రోడక్ట్ అనేది తీసుకోండి, తర్వాత మళ్ళీ తీసుకోవాలనుకుంటే మాత్రం 100% చాలా ప్రైస్ అయితే ఉంటుంది. మినిమం 50 నుంచి 55 వేల రూపాయల ప్రోడక్ట్ అయితే నేను ఈరోజు మీకు 45,000 రూపాయలకే ఇస్తూ, దానితో పాటుగా ఒక సోఫా సెట్ అయితే 10 నుంచి 12,000 రూపాయలు విలువ చేసే సోఫా సెట్ ఫ్రీగా ఇస్తున్నా. సో ఈ ఆఫర్ అయితే కూడా మళ్ళా కూడా నేను కూడా 100% అయితే పెట్టలేను, అంత మంచి డీల్, అంత మంచి ఆఫర్. సో ఎవరికైనా ఉంటుంది ఆఫర్ అనేది, నాకు లేదు నీకు లేదు, ఎవరికైనా ఎక్కడికైనా మీరు వచ్చి లక్షణంగా హ్యాపీగా తీసుకుపోవచ్చు. ఇక్కడ కర్నూలు ఉన్నారు, నాకు చాలా మంది కాల్ చేశారు, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి. సో మీరు రండి, నేను ఇవ్వకపోతే అడగండి, లేదు మీ అడ్రస్ చెప్పండి నేను కొరియర్ చేస్తా. కొరియర్ ఛార్జెస్ అనేది మీరు పే చేసుకోవాల్సిందే. నేను ఇక్కడ వితౌట్ ప్రాఫిట్తో చేస్తున్నా అండ్ నా స్టోర్ పబ్లిసిటీ కోసం నేను లాస్ కైనా చేస్తా, లేదంటే నేను సోఫా సెట్ మీకు ఫ్రీగా ఇస్తున్నా. నా స్టోర్ పబ్లిసిటీ కోసం నేను సోఫా సెట్ పెడతా, రేపు ఏసీ పెడతా, ఫ్రిడ్జ్ పెడతా, కూలర్ పెడతా, వాషింగ్ మిషన్ పెడతా, అన్నీ మీకు తెలియాలి, ఏది పెడుతున్నామో మీకు తెలియాలి. అండ్ బిజినెస్ మాకు జరగాలంటే ముందర పబ్లిసిటీ చేసుకోవాలి. ఆ పబ్లిసిటీ కోసం మాత్రమే ఈ ఆఫర్ అయితే పెడుతున్నా. సో దయచేసి ఎవరు కూడా ఏ కంపెనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేసి స్పెషల్ ప్రైస్ ఇచ్చారని చెప్పి కంపెనీ వాళ్ళని దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే మా రిటైలర్లు చాలా ప్రాక్టీస్గా ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి కంపెనీ వాళ్ళకి ఆ రేట్ ఇస్తున్నాడు ఈ రేట్ ఇస్తున్నాడు అని చెప్పి పుల్లలు చెక్కుతుంటారు. కాబట్టి నేను ముందరనే క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా, నాకు ఉన్న దీంట్లో నేను కొంచెం బడ్జెట్ పెట్టుకొని మీ అందరికి ఆఫర్ అయితే ఇస్తున్నా. అంతేగాని ఎవరో నాకు తక్కువ రేట్ ఇవ్వటం, ఎవరో నాకు దొరకటం, నాకు గుప్త నిధులు ఏమీ దొరకలే. సో మీరైతే గుర్తుపెట్టుకోండి, ఇంత మంచి ఆఫర్ అయితే మళ్ళా రాదు. దాంతో పాటుగా రేపు ఒక సింగిల్ కాట్ మంచం 4x6 మంచం ఎంత రేటుకో చెప్పాను అనుకుంటా, 10,000 రూపాయలకి. 6x6 12,000 రూపాయలకి. దానిపైన బెడ్ అన్నీ కూడా ఒక మంచి ప్రైస్తో రేపు ఒక డీల్ ఆఫర్ పెడతా. సో ఎవరు కూడా మిస్ కావద్దు. మిస్ కారని అయితే నేనైతే అనుకుంటున్నా. సో నాకైతే కాఫీ టీ అలవాటు లేదు. మాబు షరీఫ్ thank you అడిగినందుకైతే. So నేనైతే క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా, మన స్టోర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక రాకింగ్స్ అయితే ఉంటాయి. వాకింగ్స్ కానీ రాకింగ్స్ కానీ డిఫరెంట్ స్టైల్లో బిజినెస్ అయితే ఎట్లా చేయాలో చేసి చూపిస్తాం. సో మీకైతే ఇప్పుడు ఇచ్చే ఆఫర్లు నా స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా నేను ఇవ్వలేను. ఇప్పుడు ఇచ్చే ఆఫరు నా స్టోర్ ఓపెన్ అయిన తర్వాత కూడా నేను ఇవ్వలేను. దయచేసి ఏసీ కొనటానికి ఇది మంచి సరైన అవకాశం, సరైన సమయం, సరైన ఏంటంటే సరైన ఇన్వెస్ట్మెంట్ టైం. ఇట్లాంటి టైంలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ ఏసీ మీద చేశారంటే మీకు హ్యాపీ. నాకు తెలిసైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా, మన దగ్గర టీవీలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, వాషింగ్ మిషన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, గ్రైండర్లు ఉన్నాయి, ఎవ్రీథింగ్. ఇది లేదు అనేది అనేది లేదు. ప్రతి ఒక్కటి హోమ్ నీడ్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ 100% మన దగ్గర అయితే ఉంది.
ఫ్యాన్సీ కూడా చెప్పు.
ఇంకొకటి ఏంటంటే మీరు ఒక్కసారి రండి, మీకు కావాల్సిన మోడల్ ఏసీ కానీ నేను తెప్పించి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధం. సో నేను పెడితే ఆఫర్, మీరు పెడితే నో ఆఫర్. సో క్లారిటీ అర్థమైంది అనుకుంటా. నేను ఆఫర్ పెట్టినప్పుడు మీరు తీసుకోవాలి. మీరు కావాల్సిన మోడల్ అయితే నేను ఆఫర్ ఎటువంటిది ఇవ్వలేను. సో గుంపులో గోవింద. సో అర్థమైంది అనుకుంటా మీకైతే క్లారిటీగా. కవాచారి బాగున్నా, కేవి ఆచారి సారీ, <laughs> యోగి అల్లుడు అంట. సో బాగున్నానన్నా, చాలా బాగున్నాను, thank you. And మీ అందరూ చూపించే ఈ ప్రేమ అభిమానాలు ఇంకా ఇలానే కొనసాగాలని, ఇంకా ఎక్కువ చూపించాలని నేనైతే అనుకున్నా. సో రేపు 4x4 4x6 మంచం 10,000 రూపాయలే, 6x6 12,000 రూపాయలే. సో అది ఎట్లా ఉంటుంది, టేక్ ఏ టేక్ వాడారు, ఏ వుడ్ వాడారు, మొత్తం క్లియర్గా రేపు క్రిస్టల్తో సహా ఒక వీడియో అయితే చేస్తా, మీరైతే వెయిట్ చేయండి. సో తెలుసు కదా మా అడ్రస్. సో ఇంకా ఎలక్ట్రానిక్ షాప్, ఫర్నిచర్ షాప్ పెడితే ఎలా ఉంటుందో జనాలకి ఇప్పటికే బ్రెయిన్లో వచ్చేసింది అనుకుంటా. సో SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ఈ ఆఫర్ అయితే మళ్ళా మళ్ళా రాదు. ఏసీకి అయితే ఈ నెలాఖరు దాకా ఆఫర్ ఉంది ఎల్జీకి. సో మీరైతే గుర్తుపెట్టుకోండి, ఆఫర్ ఆఫర్ ఆఫర్. ఇట్లాంటి ఆఫర్ అయితే నేను కూడా మళ్ళా కూడా 2025 సంవత్సరంలో ఇయ్యలేం.
2025 సంవత్సరంలో ఇంత ఆఫర్ అయితే మళ్ళా రాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ లైవ్ని షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా అయితే ఫాలో కాండి. ఎందుకంటే మీరు Y300 మొబైల్ని ఫ్రీగా గెలుచుకోవచ్చు. Y300 మొబైల్ని. సో మీరు గెలుచుకోవాలంటే ఒకటే, మీరు live, share, comment, like. So ప్రతి ఒక్క వీడియోని లైవ్, షేర్, కామెంట్, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పాయింట్స్ రూపంలో ఎవరు ఎన్ని పాయింట్స్ ఉన్నాయనేది కూడా మొత్తం డీటెయిల్స్గా మీ మొబైల్లోనే చూసుకోవచ్చు. మీకు తెలుసుంటే మీ మొబైల్లో తీసుకోవచ్చు. ఎప్పుడు దాకా ఎవరు ఫస్ట్ ఉన్నారు, ఎవరు ఇది ఉన్నారు, ఎవరు అది ఉన్నారు అనేది కూడా క్లియర్ కట్గా మీరు చూసుకోవచ్చు. డబుల్ కాట్ కూడా రేపు ఆఫర్ పెడతా, మంచాల గురించి రేపు వీడియో చేస్తా. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరూ మన స్టోర్ నేమ్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మీ అందరికీ తెలుసు అనుకుంటా. నెక్స్ట్ షాపు స్టార్ట్ అయితే మీరు కొన్న ఏసీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, టీవీ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఏది కానీ డెలివరీ మీ ఇంటి వద్దకే తీసుకొచ్చి ఇస్తాం. So above 20,000 everything product home delivery free. So మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా ఇంకోటి ఏంటంటే సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు. సో ఎక్కడ మనం ఒక ఆన్లైన్లో అట్లా చూస్తుంటాం. సో మన దగ్గర సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్ కూడా డెమో ఉంటుంది. డెమో చూడటానికి ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ డెమోలు ఉంటాయి షాప్లో. అర్థమైంది అనుకుంటా. 65 ఇంచెస్ టీవీ డెమో ఉంటుంది, 75 ఇంచెస్ టీవీ డెమో ఉంటుంది, 32 ఇంచెస్ డెమో ఉంటుంది, 55 ఇంచెస్ దాకా ఎవ్రీథింగ్ మోడల్ డెమో ఉంటుంది. సో 100% రండి, జనవరి 1వ తారీఖు రాకింగ్ చేద్దాం. జనవరి 1 కోసం వెయిట్ చేద్దాం. జనవరి 1 మనం ఒక కొత్త ఒరవడిని సృష్టిద్దాం. జనవరి 1 SURENDRA MOBILES and electronics opening అని నేనైతే అనుకుంటున్నా. ఆ టయానికి కరెక్ట్గా అన్ని సమకూరి, అన్ని నిధులు సమకూరి, అన్ని సమకూరి అంటే ఇంక వేరేది కాదు, నిధులు సమకూరి మనం కరెక్ట్గా ఓపెన్ చేయగలిగితే 100% గ్రేట్ అనుకుంటున్నాను నేనైతే. సో మీరందరూ ఇలానే ఉంటే ఖచ్చితంగా అయితే 200% జనవరి 1కి ఓపెన్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఓకేనా? మీరందరూ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేయాల్సింది ఒకటే, మనల్ని ఆన్లైన్లో దూసుకుపోవాలా, మనల్ని అందరినీ ఫాలో చేయాలా, మన యూట్యూబ్ కానీ మన ఇన్స్టా కానీ 100Kకి తొందరగా రీచ్ కావాలని నేనైతే అనుకుంటున్నా. తొందరగా 100Kకి రీచ్ అయిందంటే 200% మనకు సపోర్టర్స్, మన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి 100Kకి ఫాలోవర్స్ కనుక మనకు తొందరగా వచ్చేసారంటే మనం పెట్టే ఆఫర్ తొందరగా స్ప్రెడ్ అయిపోయింది.
సో మన ఇంకొకటి ఏంటంటే, ఒక వస్తువు అమ్మితే 100 రూపాయలు వచ్చిందంటే 10 వస్తువులు అమ్మితే 1000 రూపాయలు వస్తుందని ఆలోచిస్తా. అంతేగాని ఒక వస్తువులో 1000 రూపాయలు తీసుకొని ఇంటికి పోదామనే ఆలోచన మనకు ఉండదు, మనకు రాదు, మనకు లేదు. సో మీకు అర్థమైంది అనుకుంటా నా బిజినెస్ లాజిక్ అనేది. 10 వస్తువులు అమ్మాలా, 1000 రూపాయలు ఇంటికి తీసుకుపోవాలా, ఒక వస్తువు అమ్మి 1000 రూపాయలు ఇంటికి తీసుకుపోవడం కాదు, మన కాన్సెప్ట్ వేరే. సో మీరు అందరూ అర్థం చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you and good night.
బర్త్డేకి చాక్లెట్ ఇచ్చారు కదా.